హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో మిరియాల రసం ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సాధారణంగా మనకి జలుబు చేసినప్పుడు, గొంతు బాగాలేనప్పుడు ఏమైనా వేడి వేడిగా ఇలా రసం పెట్టుకుని తినాలనిపిస్తుంది కదూ. ఈ రసం చాలా బాగుంటుందండి, చిటికలో చేసేసుకోవచ్చు. అలాగే రెండు మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. అసలు చికెన్ ఫ్రై కాంబినేషన్తో అయితే అద్దరిపోతుంది అనమాట. ఏ వెజ్ ఫ్రైలోకైనా ఈ రసం బెస్ట్ కాంబినేషన్ అండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఎండుమిర్చిలోకి రెండు పెద్ద సైజ్ పండు టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఓ పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకుని టమాటాలు మనకి చక్కగా మెత్తగా ప్యూరీలాగా మగ్గిపోవాలన్నమాట. మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచేసారంటే చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన రసం పొడి ప్రిపేర్ చేసుకో. టేబుల్ స్పూన్ మిరియాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని రోట్లో చక్కగా దంచుకోవాలన్నమాట.
కుందాం.
మిక్సీ కంటే కూడా రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. అలాగే చింతపులుసు కోసం నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ చింత గుజ్జులోకి మనం అర లీటర్ వరకు నీరు వేసి తీసుకోవాలి. ఇప్పుడు మన టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని చక్కగా టమాటాలు కలిసేంత వరకు రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం నానబెట్టుకున్న చింతపులుసు కూడా ఇందులో వేసేసి కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిరియాల మిశ్రమం కూడా వేసేసుకోవాలండి. మనకి ఈ రసం అనేది మరీ మరిగిపోవాల్సిన అవసరం లేదనమాట. ఒక్క పొంగు రానిస్తే మనకి చక్కగా రసం రెడీ అయిపోయినట్టే. చివరిగా కాస్తంత కరివేపాకు రెబ్బలు కాడలతో సహా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. ఒక పొంగు రానిచ్చిన తర్వాత సర్వ్ చేసుకోండి, అస్సలు అద్దరిపోతుంది. రెసిపీని ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.